దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా 1:19 వచనాన్ని ధ్యానిద్దాం. నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఎంత గొప్ప వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నది. యిర్మీయాతో దేవుడు సెలవిస్తాడు, నేను నీకు తోడై ఉన్నందున ఎవరు కూడా నీ మీదికి రాజాలరు, నీ పైన విజయము పొందజాలరు. కాబట్టి నీవు నేను చెప్పినది వారికి చెప్పవలెను అని దేవుడు ఖండితముగా యిర్మీయాతో అంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మనకు విజయమును అనుగ్రహించువాడు. అంతేకాకుండా శత్రువులు మన మీద విజయం పొందకుండా చేయువాడు ఆయన్నే. కాబట్టి ఎవరైనా కూడా మన పైన విరోధంగా వచ్చినప్పుడు దేవుడు మన పక్షాన పోరాడతాడని, దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడని మనం మర్చిపోకూడదు. బైబిల్ సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, బైబిల్ ఏమంటుందంటే యుద్ధము యెహోవాదే అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంత గొప్ప విషయం. యుద్ధము చేయవాడు నీవు కాదు, కానీ యుద్ధము చేయవాడు దేవుడు అని మర్చిపోకూడదు. మన పక్షాన పోరాడువాడు, మన పక్షాన వాద్యమాడువాడు, మనకు విజయం ఇచ్చేవాడు దేవుడు అని మర్చిపోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతిస్తూ ఆ విజయాన్ని పౌలు సీలలు పొందినట్టుగా మనం కూడా పొందుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.